అదేవిధంగా 2009, 2014 పార్లమెంట్ ఎన్నికల్లో వారి మీద నేను పోటీ చేసి ఓడిపోయాను. ఎన్నికల సమయంలో కూడా ఏ ఒక్కసారి కూడా వారిని, ఇతర ప్రత్యర్థి పార్టీ అయినప్పటికీ వారిని వ్యక్తిగతంగా ఒక్క మాట కూడా అనలేదు, విమర్శించలేదు. వారి మీద ఉన్న, వారి పట్ల ఉన్నటువంటి గౌరవం. ఆ వాళ్ళ ఎన్నికల్లో నేను ఓడిపోయినా, ఎప్పుడైనా నాకు బాధ అనిపిస్తే ఓడిపోయానని, అశోక్ గజపతిరాజు గారు లాంటి మహానుభావుడి మీద ఓడిపోయాను, మహోన్నతమైన వ్యక్తి మీద ఓడిపోయానని నన్ను నేను ఓదార్చుకునేవాడిని. That is Ashok Gajapathi Raju. ఇవాళ రాజకీయాలు శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు, అధికారాలు శాశ్వతం కాదు, అనధికారాలు కూడా శాశ్వతం కాదు. కానీ వ్యక్తులు, మనుషులు, వ్యవస్థలు ఎప్పుడు కూడా శాశ్వతమే. ఇవాళ మనం ఉండొచ్చు, లేకపోవచ్చు, ఎప్పుడు కూడా అశోక్ గజపతిరాజు గారు లాంటి మహోన్నతమైన వ్యక్తుల గురించి మన సభ్య సమాజం ఎప్పుడు కూడా గొప్పగా అంటది. కాబట్టి అలాంటి వ్యక్తి పట్ల, అలాంటి వ్యక్తి మీద ఏకవచనంతో కనీస గౌరవ మర్యాద లేకుండా వారిని విమర్శించడం నాకు చాలా చాలా బాధ కలిగించింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రజలు, సభ్య సమాజం కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉందని మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఆ భగవంతుని ఒకటే ప్రార్థిస్తున్నాను. Sense should prevail on them. దేవుడు వాళ్ళకి ఆ జ్ఞానం కలిగించాలని, ఇలాంటి పనికిమాలిన పనులు చేయకుండా దేవుడు వారి మీద జ్ఞానోదయం కలిగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విమర్శని తీవ్రంగా ఖండిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.